భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న రెండో వన్డే మ్యాచ్లో hitman Rohit Sharma fastest century చేశాడు. తన వీరోచితమైన బ్యాటింగ్ ప్రదర్శనతో ఇంగ్లాండ్ బౌలర్లను చితకబాదాడు. రెండు వందల ఇరవై పరుగుల దగ్గర నూట పంతొమ్మిది రన్స్ చేసి మూడో వికెట్ రూపంలో పెవిలియన్ దారి పట్టాడు. కటక్లో జరుగుతున్న ఈ వన్డే మ్యాచ్లో rohit sharma క్రీజ్లో ఉన్నంత వరకు పరుగుల వరద పారించాడు. డెబ్బై ఆరు బంతుల్లో సెంచరీ పూర్తి చేసిన rohit sharma వన్డేలో తన ముప్పై రెండవ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఏడు సిక్స్లు తొమ్మిది ఫోర్లతో ఇంగ్లాండ్ బౌలర్లను చితక్కొట్టాడు. ఇది rohit sharma రెండో ఫాస్టెస్ట్ సెంచరీ కావడం విశేషం. ఫస్ట్ సెంచరీ రెండు వేల ఇరవై మూడులో ఆఫ్ఘనిస్తాన్ జట్టుపై కేవలం అరవై మూడు బంతుల్లోనే వంద పరుగులు చేశాడు. ఇప్పుడు ఏడు బంతుల్లో మరోసారి వేగంగా సెంచరీ పూర్తి చేశాడు. అంతేకాదు, వన్డేల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన రెండో ఆటగాడిగా న్యూ రికార్డ్ బ్రేక్ చేశాడు. మూడు వందల యాభై ఒకటి సిక్స్లతో షాహిద్ అఫ్రిది ఫస్ట్ ప్లేస్లో ఉండగా, రెండో స్థానంలో ఇప్పటి వరకు మూడు వందల ముప్పై ఒకటి సిక్స్లతో క్రిస్ గేల్ రికార్డు ఉంది. ఆదివారం ఇంగ్లాండ్ వన్డే మ్యాచ్లో కొట్టిన సిక్స్లతో కలిపి రోహిత్ మూడు వందల ముప్పై ఆరు చేరుకోవడంతో క్రిస్ గేల్ రికార్డును చేరవేసి ఆ స్థానాన్ని సొంతం చేసుకున్నాడు. ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ హాఫ్ సెంచరీ చేసి రోహిత్ శర్మకు మంచి భాగస్వామ్యాన్ని అందించాడు. ఫస్ట్ బౌలింగ్ వేసిన భారత్ బౌలర్లలో రవీంద్ర జడేజా తన పది ఓవర్లలో మూడు వికెట్లు తీసి ముప్పై ఐదు పరుగులతో భారత్ జట్టును అత్యుత్తమ బౌలర్గా నిలిచాడు. జో రూట్, బెన్ డకెట్ అర్ధ సెంచరీలతో పాటు Liam Livingstone, Harry Brook, Jos Buttler కూడా చక్కని సహకారం అందించడంతో ఇంగ్లాండ్ మొత్తం మూడు వందల నాలుగు పరుగులు చేసింది.